ప్రతిరోజు పురుగుల అన్నం పెడుతున్నారని రోడ్డెక్కినారు ఆర్ఎస్యు జిల్లా అధ్యక్షుడు సకినాల చరణ్. విద్యార్థులు అన్నం బాగాలేదు అని అడిగిన విద్యార్థులపై ఎవరికైనా చెప్పుకో అంటున్నారు సిబ్బంది. మెనూ ప్రకారం సమయానికి అన్నం పెట్టకుండా ఇష్టం వచ్చినట్లుగా పెడుతున్నారు అంటున్నారు విద్యార్థులు. ఈ సందర్భంగా ఆర్ఎస్యు నాయకులు సగినాల చరణ్ మాట్లాడుతూ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలో డిగ్రీ కళాశాల పక్కన ఉన్న గిరిజన గురుకుల పాఠశాల నందు విద్యార్థులకి పురుగులన్నం భోజనం పెడుతున్నారని, ఈ రోజు కూడా సరైన భోజనం పెట్టలేదని విద్యార్థులు బాధలతో రోడ్డుపైకి విద్యార్థులు అరుస్తూ ఎస్టీఎస్ఎన్ డిగ్రీ కళాశాల వద్ద రోడ్డుపై బైఠాయించారు. ఆ సమయంలో విద్యార్థులు ఆర్యుఎస్ నాయకులు చరణ్ తెలియజేయగా వారు విద్యార్థుల ధర్నాకు మద్దతుగా నిలిచి వారి సమస్యలను సంబంధిత అధికారులకు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా వారు మాట్లాడుతూ విద్యార్థులకు మెనూ ప్రకారం అన్నం పెట్టారు. ఇప్పటికైనా ప్రిన్సిపల్స్ పై మరియు అక్కడ విద్యార్థులకు సరైన భోజనం అందించని వారిపై చర్యలు తీసుకోవాలని ఆర్ఎస్యు సంఘం డిమాండ్ చేస్తున్నామన్నారు. లేని పక్షంలో భవిష్యత్తులో ఆర్ఎస్యుగా మేము పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని హెచ్చరిస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్యు నాయకులు భాష, నిఖిల్, కిరణ్, సందీప్, వేణు, బాలాజీ విద్యార్థులు పాల్గొన్నారు.